నాయుడుపేట MB News. నాయుడుపేటలో సంచార జాతుల వ్యాపార దుకాణాలు దగ్ధం. వివరాలు తెలియాల్సి ఉంది. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో డివైడర్లపై సంచార జాతుల వ్యాపారం చేసుకుంటున్నారు. శనివారం రాత్రి దాదాపు 12 గంటల నుండి ఒంటి గంట మధ్య సమయంలో సంచార జాతులు నిద్రిస్తుండగా వ్యాపార దుకాణాలపై కొంతమంది అగాంతుకులు వచ్చి దుకాణాలపై పెట్రోల్ పోసి తగలబెట్టారని సంచార జాతుల వారు వాపోతున్నారు. దాదాపు ముగ్గురు వ్యక్తులకు సంబంధించిన వ్యాపార దుకాణాలు బూడిదమయమయ్యాయని, దాదాపు 5 లక్షల వరకు ఆస్తి నష్టం సంచార జాతులు వాపోతున్నారు. ప్రశాంతంగా ఉన్నటువంటి నాయుడుపేటలో ఇలాంటి చర్యలకు పాల్పడిన వ్యక్తులను రక్షణ శాఖ వారు కఠినంగా శిక్షించాలని సంచార జాతుల వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. విషయం తెలుసుకున్న నాయుడుపేట సిఐ బాబీ గారు ఎవరో తెలుసుకొని దర్యాప్తు చేస్తున్నారు. అంబేద్కర్ సర్కిల్ నుండి మస్తానయ్య టీ అంగటి వరకు డివైడర్పై ఇరుపక్కల దుకాణాలు ఉన్నందున ఆ దుకాణాలకు సీసీ కెమెరాలు ఉన్నందున పోలీసు వారు సీసీ కెమెరాలు చెక్ చేసి అగాంతుకులను పట్టుకొని శిక్షించాలని సంచార జాతుల వారు వాపోతున్నారు. ఇంతకీ వీళ్ళకి న్యాయం జరుగుతుందా లేదా అనే విషయం వేచి చూద్దాం.
మాకు అమ్ముతున్నా కదా, మాకు బతుకు జీవనం. ఇంత చిన్న చిన్న పిల్లలు కూడా ఉంచుకొని మా కడుపు మీద పడితే మేము ఏం తిని బతకాలి, ఏం చూసి మేము పోషించుకోవాలి? దానం లేక పిల్లలు కూడా మేము దాని ఒక రూపాయి 2 రూపాయలు అమ్ముకొని మేము బతికిస్తున్నాం కదా పిల్లకాయలకి.
షుగర్ ఫ్యాక్టరీ కూడా స్థలం ఇచ్చారు.
వాళ్ళు అట్లా కాల్చేసి వాళ్ళు వెళ్ళిపోతే.
బతుకు తీరు యారు సార్? కడుపు మా పిల్లకాయలకి కడుపు.
ఇక్కడ వచ్చి సార్ మాకు ఆ నుంచి లేపించే పంపుతారు సార్. ఆ స్థలం కూడా మేము వదిలేసి మేము థియేటర్ పైన కూర్చున్నాం సార్. థియేటర్ పైన ఉండేటప్పుడు కూడా ఒక్కరు కూడా మాట చెప్పలేదు సార్. మేమేదో బతుకుతున్నాం రోడ్డు మీద బతుకుతున్నాం సార్. రెండు మూడు సార్లు కూడా గొడవ చేశారు, రెండు మూడు సార్లు కూడా వచ్చారు. అప్పుడు కూడా మేము పోలేదు. మేము ఆ స్థలం వదిలేసి కూడా ఇక్కడ వచ్చి బతుకుతున్నాం.